అందరికీ నమస్కారం మిత్రులారా. పొద్దున్నే లేవగానే ఓకే ఏదైనా తాగిన తర్వాత తినాలనిపిస్తుందా? వాకింగ్ వెళ్ళే ముందు లేదా యోగా చేసే ముందు కానీ జిమ్కి వెళ్ళే ముందు కానీ ఏదైనా తీసుకుంటే బాగుండు, అలా ఎంటీ స్టమక్తో పోకుండా ఉండాలనిపిస్తుందా? గుప్పెడు ఎండు ద్రాక్ష తినండి. డైరెక్ట్ కాదు, నైట్ నీళ్ళల్లో నానబెట్టి పొద్దున్నే లేవగానే ఫస్ట్ ఫుడ్ గుప్పెడు ఎండు ద్రాక్షలు తింటే చాలు. కనీసం ఒక 30 నుంచి 40 పీసులు ఉండాలి. దాన్ని తీసుకోండి ఎండు ద్రాక్ష. దీన్ని తీసుకోవడం వల్ల భయపడద్దు, మనకి డ్రై ఫ్రూట్స్ ఇవి కాస్త ఉన్న డ్రై ఫ్రూట్స్ ఇది కొంచెం చీప్ దొరుకుతాయి మనకు మిగతా వాటితో కంపేర్ చేస్తే. నీళ్ళల్లో నానబెట్టి తీసుకుంటున్నారు కదా, తొందరగా డైజెస్ట్ అవుతుంది. First of all A plant source పదార్థం మనం తీసుకున్నా ఈజీగా డైజెస్ట్ కావాలంటే దాన్ని నీళ్ళల్లో నానబెట్టే తీసుకోవాలి. ఇప్పుడు శనగలు అట్టడి మనం ఏం చెప్తాం, నీళ్ళలో నానబెట్టి తీసుకుంటే తొందరగా డైజెషన్ చేసుకునేటువంటి కెపాసిటీ, ఎందుకంటే కొంచెం మెత్తగా అవుతాయి. ఇది కూడా అది కూడా దీనికి వర్తిస్తుంది. కాబట్టి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఫ్రీ రాడికల్స్ అంటారు, వాటి వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. అంటే వాటి వల్ల చిన్న ఫీవర్ దగ్గర నుంచి క్యాన్సర్ దాకా వస్తుంటాయి. అందుకని ఆ ఫ్రీ రాడికల్స్కి అగ్నెస్ట్గా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దీంట్లో బాగా ఎక్కువ ఉంటాయి. అంటే బాడీ లోపల ఇన్ఫ్లమేషన్ జరగకుండా చూస్తుంది. ఆ ఇన్ఫ్లమేషన్ జరగడం వల్లే మనకు చిన్న ఫీవర్ దగ్గర నుంచి హార్ట్ అటాక్స్ దాకా వస్తుంటాయి. అంటే బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ జరిగిందనుకోండి, అక్కడ ఈ కొలెస్ట్రాల్ వెళ్ళి దాన్ని రిపేర్ చేయడానికి పోయేసరికి అక్కడ కాస్త బ్లాక్ లెక్క తయారైపోయి దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ రాకపోవడం, స్టంట్లు వేయడాలు, హార్ట్ అటాక్ రావడాలు, మనిషి పోవడాలు జరుగుతుంది. అందుకని ఈ ఇన్ఫ్లమేషన్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తుంది ఇది దీన్ని తీసుకోవడం వల్ల. అలాగే దీంట్లో ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది. ఈ ఫైబర్ ఏం చేస్తుందంటే నీళ్ళలో నానబెట్టేసరికి సాల్యుబుల్ ఫైబర్ లెక్క మారుతుంది, లోపలికి అబ్జర్వ్ అవుతుంది. అబ్జర్వ్ అయితే కొలెస్ట్రాల్ మెటబాలిజంలో బాగా పనిచేస్తుంది. మీకు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ పెరగకుండా చూస్తుంది మీ బాడీలో. అలాగే దీంట్లో విపరీతమైనటువంటి బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉన్నాయండి. B1, B2, B3, B6, B12, ఇన్ని రకాలు, B9 ఇవన్నీ ఉంటాయి దీంట్లో. అలాగే ఇవి ఉండడం వల్ల నర్వ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావు. బి కాంప్లెక్స్ విటమిన్ తీసుకుంటే వాటి డెఫిషియన్సీ వల్ల ఎటువంటివి వస్తాయని నేను చెప్పాను. అటువంటి అన్నీ ఆగిపోతాయి మీకు. ఈ రోజుల్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనకు కనిపించే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, తలనొప్పి, జుట్టు ఊడడం, పెదాలు పగలడం, కాళ్ళు పగలడం, డ్రై కావడం, ఆకలి కాకపోవడం, ఇవన్నీ కూడా బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీతోనే. మనం ఏదో పెద్ద ప్రాబ్లమ్స్ అని చెప్పి డాక్టర్ల దగ్గర పోతుంటాం, అవసరం లేదు. బి కాంప్లెక్స్ అనేది సఫిషియెంట్గా ఉంటే ఇవన్నీ మాయమైపోతాయి. సో మీకు కావాల్సినటువంటి బి కాంప్లెక్స్ అన్నీ తీస్తుంది. దీనిలో కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, zinc, selenium, magnesium, copper, boron ఇన్ని ఉన్నాయండి దీంట్లో. ఇంకేం కావాలి? ప్యాకెట్ చిన్నగా కనిపిస్తుంది, అది అమాయకంగా కనిపిస్తుంది. దాంట్లో ఇన్ని పెట్టుకుని అమాయకంగా కనిపిస్తుంది. అది పొటాషియం ఎక్కువ ఉంటుంది, మీ బీపీని కంట్రోల్ చేస్తుంది. హై బీపీ ఉన్నవాళ్ళు పొటాషియం ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి. సో ఇది తీసుకుంటే సోడియం పొటాషియం ఆ ఎక్స్చేంజ్లో మీకు బీపీ అనేది తగ్గుతూ ఉంటుంది, కంట్రోల్లో ఉంచుతుంది. దీంట్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుందని చెప్పాము మనం. సో దాన్ని తీసుకోవడం వల్ల మీ బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ తగ్గకుండా చూస్తుంది. అంటే కాల్షియం స్కోర్ అని చెప్పి ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు. అటువంటి కాల్షియం స్కోర్ మీకు 300 బిలో ఉండాలి అని మీరు అనుకుంటే ఇది ఖచ్చితంగా మీరు వాడాలి. ఐరన్ ఎక్కువ ఉంది దీంట్లో, అందుకని అనీమియా ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే, రక్తహీనత ప్రాబ్లంతో ఉంటే వాళ్ళు దీన్ని భేషుగ్గా వాడుకోవచ్చు. బొరాన్ అండ్ కాల్షియం రెండు ఉంటాయి కాబట్టి ఆస్టియోపోరోసిస్ అంటారు. అంటే బోన్స్ అంతా వీక్ అయిపోవడం, గుల్లబారినట్టు కావడం, ఫ్రాక్చర్ టెండెన్సీ ఎక్కువ కావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే దీన్ని తీసుకోవాలి. అంటే కాల్షియం పెరుగుతుంది. బయట దొరికే మెడిసిన్ తీసుకునే దానికన్నా కూడా ప్రతిరోజు కాల్షియం ట్యాబ్లెట్ ఎలా తీసుకుని దాని ప్లేస్లో ఇది తీసుకోండి. కాల్షియం ట్యాబ్లెట్లు వాడే వాళ్ళందరూ కూడా పొద్దున్న లేవగానే కుప్పెడు కిస్మిస్ తీసుకోండి చాలు, ఎండు ద్రాక్ష. మీ కాల్షియం ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు, దానికన్నా ఎఫెక్టివ్ పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అది కిడ్నీలు ఎఫెక్ట్ కాకుండా పనిచేస్తుంది కాబట్టి దీన్ని తీసుకోవచ్చు. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా పనిచేస్తుందని మనం చెప్పుకున్నాం కదా. ఇది తీసుకుంటే వెయిట్ రిడక్షన్ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళగానే మీరు తీసుకునేది 50 గ్రాములు తీసుకున్నా లోపలికి వెళ్ళి 200-300 గ్రాముల స్పేస్ ఆక్యుపై చేస్తుంది. దాంతో ఫిల్లింగ్గా ఉంటుంది పొట్ట, తొందరగా ఆకలి కాదు. ప్లస్ ఎనర్జీ ఇస్తుంది, సుక్రోజ్ ఉంటుంది దీంట్లో, అది కాస్త ఇమ్మీడియట్ ఎనర్జీ ఇస్తుంది బాడీకి. అందుకే చెప్పాను, స్టార్టింగ్లోనే చెప్పాను, ఏదైనా యోగాకి వెళ్ళాలన్నా, వాకింగ్ పోవాలన్నా, జిమ్కి వెళ్ళాలన్నా ముందు మీరు ఈ ఎండు ద్రాక్ష తీసుకోండి అని అందుకే చెప్పాను. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది కాబట్టి దాంట్లో తొందరగా డైజెస్ట్ అవుతుంది. ప్లస్ ఇది తీసుకోవడం వల్ల సుక్రోజ్ ఏం చేస్తుందంటే మనం తీసుకున్నప్పుడు నోట్లో నమిలి మింగాలి, బాగా నమిలి మింగాలి, గుర్తుపెట్టుకోండి. దాన్ని ఏదో పేస్ట్ చేస్తానంటే కుదరదు, బాగా నమిలితే మీ లాలాజలంలో ఉన్నటువంటి టైలిన్తో కలుస్తుంది. దాంతో కార్బోహైడ్రేట్ మెటబాలిజం ఒకటి స్టార్ట్ అవుతుంది. ప్లస్ మీ నోట్లో ఈ ప్లేక్స్ ఫార్మేషన్ అంటే ఎల్లో కలర్ కానీ ప్లస్ బ్రౌన్ కలర్ కానీ మీ దంతాలు మారకుండా చూస్తుంది. ఓరల్ హైజీన్ అంటారు, అంటే నోటి దుర్వాసన రాకుండా చూడడం చాలా బాగా పనిచేస్తుంది. క్లీన్సర్ లెక్క పనిచేస్తుంది ఇది, దీన్ని తీసుకోవచ్చు. అలాగే కొల్లేజన్ ఫైబర్స్, మీ స్కిన్లో కొల్లేజన్ ఫైబర్స్ ఫార్మేషన్ కొల్లేజెన్సిస్ని బాగా చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే స్కిన్ మీద ముడతలు పడ్డాలు, ప్లస్ ఏజింగ్ సిమ్టమ్స్, జారిపోవడాలు, సాగింగ్ కావడాలు ఇటువంటివి జరగవు. దీన్ని రెగ్యులర్గా కానీ తీసుకోగలిగితే మీ ఏజ్ కూడా తెలియదని చెప్తారు. ప్లస్ దీన్ని రెగ్యులర్గా వాడటం వల్ల ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ కంటున్నాం కాబట్టి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఈ జాయింట్ స్వెల్లింగ్స్ బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. స్వెల్లింగ్స్ తగ్గిపోతూ ఉంటాయి దీన్ని తీసుకోవడం వల్ల. నానబెట్టి తినమని చెప్పాను, మరి నీళ్ళని ఖచ్చితంగా తాగాలి. నీళ్ళని తాగకపోతే వేస్ట్. ఎందుకంటే మీరు ఓవర్ నైట్ దీన్ని నానబెట్టేసి పెడతారు కదా, దాంట్లో ఉండేటువంటి బి కాంప్లెక్సు ప్లస్ అలాగే ఐరను అవన్నీ కూడా ఈ మూలకాలన్నీ ఆ నీళ్ళలో వచ్చి ఉంటాయి. అందుకని ఆ నీళ్ళను తాగి తర్వాత ఈ ఎండు ద్రాక్షను తినాలి. నీళ్ళని పారబోస్తారు చాలామంది, పారబోసి మళ్ళీ ఇంకో 2 సార్లు కడిగి ఆ తర్వాత తింటారు. దానివల్ల మీకు వచ్చేటువంటి బెనిఫిట్ చాలా తక్కువ. ఎందుకంటే మెయిన్ మెయిన్ మూలకాలన్నీ కూడా దాని విటమిన్ సి కూడా ఉంటుంది కదా దీంట్లో. విటమిన్ సితో అంటే ఇమ్యూనిటీని బాగా పెంచుతుందని తెలుసు మనకు. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్గా పనిచేసేది. అంటే మీరు ఓన్లీ తిండి లెక్క వాడుకోవాలంటే ఉత్త తినేసి నీళ్ళని పారబోయాలి. అలా కాకుండా దీన్ని మెడిసిన్ లెక్క మీరు కన్వర్ట్ చేసుకోవాలంటే ఆ నీళ్ళని తాగాలి. అందుకోసం అని చెప్పి నీళ్ళని తాగాలి. ఒక్కసారి మీరు కొనుగోలు చేసేటువంటి ద్రాక్ష బాగా నమ్మకస్తుల దగ్గర కొనండి. బయట ఏది నమ్మేటట్లేము ఈ రోజుల్లో. మన కళ్ళతో చూసినా కానీ మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయి. ఒరిజినల్ అంటే దాన్ని కలర్ వేస్తున్నారు ఇటీవల. కలర్ వేస్తే మంచి కలర్ ఎక్కువ ఉందంటే ఎక్కువ రేటు పలుకుతుందని చెప్పి దాని కాస్త కెమికల్ కలర్స్లో ముంచి తీస్తున్నారంట. ఒకసారి చూడండి. అటువంటిది లేకుండా ఒరిజినల్గా నమ్మకంగా దొరికిన నమ్మకస్తుల దగ్గర తెచ్చుకొని మీరు కానీ వాడుకోగలిగితే మీ హెల్త్ అనేది 100% సేఫ్ జోన్లో ఉంటుంది కదా. తిండి ఎంజాయ్ చేయొచ్చు, చిన్న పిల్లలు కూడా తీసుకోవచ్చు. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది ఇది, యూరినరీ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది, మీ డైజెస్టివ్ సిస్టంలో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియాని బాగా పెంచుతుంది. ఇంకా ఏం చెప్పాలి దీని గురించి, ఇంతకన్నా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు వాడండి, ఆరోగ్యంగా ఉండండి. మరోసారి మరి వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.